Hi friends, welcome back to my channel. ఇక్కడ కనిపిస్తుంది కదా చూడండి, ఇది మేడారం అడవి అన్నమాట. చూడండి ఎంత ఘోరంగా ఈ చెట్లు కింద పడిపోయాయో చూడండి ఫ్రెండ్స్, కనిపిస్తుంది కదా. ఇది ఈ చెట్లు ఎందుకు ఇలా కింద పడిపోయాయంటే ఒక పెద్ద సుడిగాలి వచ్చేసి ఇలా జరిగిందట ఫ్రెండ్స్. పోయిన సంవత్సరం వర్షాకాలం సీజన్లో ఇలా జరిగిందంట. ప్రకృతి వైపరీత్యం జరిగి అడవి అంతా ఇలా నాశనం అయిపోయింది. అయితే విషయంలోకి వెళ్తే ఈరోజు మీకు మేడారం అయితే చూపించబోతున్నాను. సో మేడారం అడవి అయితే ఈ విధంగా ఉంటుంది. రోడ్డు చూడండి, ఇలా ఉండేది ఆట అడవి. ఒకప్పుడు అడవి ఇలా ఉండేది, అలా మారిపోయింది ఫ్రెండ్స్. అది 500 కిలోమీటర్ల అంతవరకు అట్లా అయింది. సో విషయానికి వస్తే ఇక్కడ మేడారం వెళ్తున్నాం అన్నమాట. సో మేడారంలో శ్రీ సమ్మక్క సారలమ్మను చూపిస్తాను. అలాగే అక్కడ Chilakala Gutta మీద ఎక్కడి నుంచి అమ్మవారిని తీసుకొస్తారో ఆ ప్రదేశాన్ని మీకు ఇప్పుడు చూపిస్తాను. అలాగే అక్కడ ఆదివాసీ మ్యూజియం ఒకటి విజిట్ చేస్తున్నాము. ఆ ఆదివాసీ మ్యూజియంలో ఏముంది, ఆదివాసులు అంటే సమ్మక్క సారలమ్మ తల్లులు ఏవేవి వస్తువులు వాడారో అవన్నీ ఆదివాసీ మ్యూజియంలో ఇప్పటికీ పొందుపరిచి ఉన్నాయంట. సో అవి చూపించడం కోసమే వెళ్ళడం జరుగుతుంది. ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివ్ చేసుకోండి. Thank you friends. మొదటిగా మేడారం వచ్చిన తర్వాత ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది సమ్మక్క గద్దె అన్నమాట. ఆ తల్లి కోరిన కోరికలు తీరుస్తూ ఉంటుంది. వనదేవత శ్రీ సమ్మక్క సారలమ్మ, నాగులమ్మ, పగిడిద్దరాజు, గోవిందరాజు, జంపన్న అని ఇలా వనదేవతలుగా వీళ్ళు అవతారం ఎత్తడం జరిగింది ఈ కలియుగంలో. సో కోయల బాధ చూసి వాళ్ళ కరువు కాటకాలు పోగొట్టడానికి అమ్మవారు ఆదిశక్తి పరాశక్తి అయినటువంటి తల్లి సమ్మక్కగా అవతారం ఎత్తిందన్నమాట. ఇది సమ్మక్క గద్దె. సమ్మక్క గద్దె పక్కనే ఇక్కడ చూడండి, ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది పగిడిద్దరాజు. పగిడిద్దరాజు అంటే సమ్మక్క తల్లి భర్త. ఈయన ఒక రాజు అన్నమాట. మేడారం రాజ్యానికి ఈయన ఒక రాజు కనిపిస్తుంది కదా. పక్కనే సారలమ్మ తల్లి గద్దెని చూద్దాం ఇప్పుడు. జనాలు అయితే ఈరోజు కొంచెం తక్కువగానే ఉన్నారు. ప్రతిరోజు అయితే ఎక్కువగానే జనాలు వస్తూనే ఉంటారంట. ఇది సారలమ్మ గద్దె అన్నమాట. చూడండి, సారలమ్మ అంటే సాక్షాత్ సమ్మక్క తల్లి కూతురు అన్నమాట, కన్నబిడ్డ. ఇక్కడ కనిపిస్తుంది కదా సారలమ్మ గద్దెని దర్శించుకోండి. వనదేవతలు, గుడి ఉండదు, గోపురం ఉండదు, చెట్టు కింద చిన్నపాటి గద్దె, చాలా సింపుల్గా ఉంటుంది. కానీ మేడారం జాతర మహాకుంభమేళం తలపిస్తుంది అన్నట్టు.
సారలమ్మ గద్దె పక్కనే ఇక్కడ ఒక గద్దె ఉన్నది చూసారు కదా, గోవిందరాజుల గద్దె. ఇది గోవిందరాజు గద్దె అన్నమాట, కనిపిస్తుంది కదా. ఇక్కడ పూజారులు ఎక్కువగా కోయవాళ్ళే ఉంటారన్నమాట, ఆయా దేవతకు సంబంధించిన కోయవాళ్ళు. ఇకపోతే ఆదివాసీ మ్యూజియం పక్కనే, సమ్మక్క తల్లుల గద్దెల పక్కనే ఆదివాసీ మ్యూజియం అనేది ఉంటుంది. ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా, ఇది ఆదివాసీ మ్యూజియం అన్నమాట. సో ఆదివాసీ మ్యూజియంలోకి వెళ్దాం, అక్కడ ఏముందో చూద్దాం. సో ఎంట్రన్స్ అయితే ఈ విధంగా ఉంటుంది. అక్కడ టికెట్ తీసుకోవాలి. మ్యాప్ అయితే ఈ విధంగా ఉంటుంది అన్నమాట. ఆదివాసీ మ్యూజియంలోకి అయితే మేము ఎంట్రీ అవబోతున్నాం. ఇక్కడ చూస్తున్నట్టయితే కొమరం భీం కనిపిస్తున్నాడు కదా, ఆదివాసీ పోరాట యోధుడు. సో ఈయన వల్ల చాలామంది ఉద్ధరింపబడ్డారన్నమాట ఆదివాసులు. ఆదివాసీ హక్కు చట్టాలన్నీ ఈయన వల్లనే వచ్చాయి. ఇక్కడ కనిపిస్తుంది కదా చూడండి, పురాతన కాలపు దండకడియాలంట, వడ్డానాలంట, మణికుంకుమలంట, ఏవేవో గాజులు రకరకాలై ఉన్నాయి. పవిత్ర అందెలంట. ఇవి పురాతన అంటే ఆదివాసులు వాడినటువంటివి, సమ్మక్క తల్లి కాలంలో వాడినటువంటి అన్నమాట. ఇక్కడ చెక్క పెట్టె ఉంది, అలాగే చీపురు పుల్లతో అల్లినటువంటి పెట్టె ఉంది. ఆదివాసులు ఏమైనా సామాగ్రిని ఇందులో దాచుకునేవారు. తర్వాత ఇక్కడ నల్లగడ్డలు, దుస్సూరుగడ్డ, బొల్లారు అని, పూనుగింజలని, ఇవి విత్తనాలు అన్నమాట. గిరిజనులు విత్తనాలని ఇలాంటి కుండల్లో పొందుపరుచుకుంటారు. ఇక్కడ కనిపిస్తుంది కదా తీగ నారలు అన్నట్టు ఇవి. ఇక్కడ కనిపిస్తుంది కదా అది నులక అన్నట్టు కొలిపిరి, దాంతో మంచం అల్లుకుంటారు. మిగతా ఉన్నటువంటి వాటితోని కట్లు కట్టుకుంటారు అన్నమాట ఆదివాసులు. ఇంకా పక్కనే ఉందో చూద్దాం. ఇక్కడ కనిపిస్తుంది కదా, వీటిని రింజా డోలీలు అంటారు. అంటే ఆదివాసులు వివాహాలప్పుడు ఈ రింజా డోలీలతోని శుభకార్యాలు అనేటివి చేస్తూ ఉంటారన్నమాట. ఇక్కడ కనిపిస్తుంది కదా అది మోడల్. ఇక్కడ చిత్రాలు కూడా నమూనాలు కూడా వేసి ఉన్నారు, చూశారు. అలాగే ప్రింటింగ్ కూడా ఇక్కడ ఉంది, కానీ కరెంట్ లేకపోవడం వల్ల కనిపించడం లేదు. కొమ్ము డ్యాన్సు, కొమ్ము నృత్యాలు, ఇవన్నీ వాటికి సంబంధించినటువంటి వస్తువులు ఇక్కడ కనిపిస్తున్నాయి కదా. ఇవి కొమ్ములు, ఇవి అడవి బర్రె కొమ్ములు అన్నమాట. నెమల పించాలతో చాలా అందంగా ఉన్నాయి కదా. ఆదివాసీ సాంప్రదాయం అంటేనే చాలా విచిత్రంగా అందంగా ఉంటుంది. ఇది ఆదివాసికి అంటే ఇది అడవి బర్రె కొమ్ము అన్నమాట, తూత కొమ్ము అంటారు. దీంతో ఊదితే శంఖం లాగా శబ్దం వస్తుంది. ఆదివాసులు వాడినటువంటి దుస్తులు అన్నమాట. అంగులు, కండవలు, అలాగే వాళ్ళ చేపలు, అలాగే వాళ్ళు పాటలు పాడుతూ ఎగురుతూ ఉంటారు కదా. సో ఈ గజ్జెలు కానీ, కళ్ళ గజ్జెలు కానీ, చిరుతలు కానీ, కోలాటం కర్రలు కానీ చూడండి ఎలా ఉన్నాయో.
చిత్రంగులాట, ఇంకేవో రకరకాలే ఉన్నాయి ఫ్రెండ్స్. చూస్తే కళ్ళు చాలు. ఇక్కడ గీత కార్మికులు, అలాగే కొమ్ము నృత్యం చేసేవాళ్ళు, అంటే మోడల్ ఆదివాసులు ఎలా జీవించారు అనేది. ఇక్కడ వెదురు కొమ్ములతో తయారు చేసినటువంటి బాటిల్స్ అన్నమాట. మనం ఇప్పుడు వాటర్ బాటిల్ కావచ్చు, అవి ఆ కాలంలో వాళ్ళు వాటిలో ఉపయోగించుకునే వాళ్ళు. బుర్రలు కానీ, మట్టి బుర్రలు కానీ, ఆనపకాయ బుర్రలు కానీ, ఇవన్నీ చూడండి ఎలా ఉందో. మట్టి పొయ్యి మీద మట్టి కుండలో వండుకు తినేవాళ్ళు అన్నమాట ఆదివాసులు అప్పుడు ఆ కాలంలో. చూస్తున్నారు కదా, ఇవి అన్నమాట మట్టి కుండలు. మట్టి కుండలలో ఇలా వండుకునేవి. ఇక్కడ జింక కొమ్ములు కనిపిస్తున్నాయి చూడండి. ఇవి జింక కొమ్ములు అన్నమాట, చెట్టు ఆకారం వల్లంటే. ఇక్కడ ఊత అంటే ఇవి చేపలు పట్టుకునే వస్తువులు, వల, ఊత, ఇవన్నీ చేపలు పట్టుకోవడానికి, వేటాడడానికి విల్లాలు, బాణాలు, లద్దలు, అలాగే బుట్టలు చూస్తున్నారు కదా, పంజరాలు, వాండిలలు, శూలాలు. ఇక్కడ శూలం ఉంది, బాణం ఉంది. ఇక్కడ ఉచ్చులు అంటే పక్షులను వేటాడడానికి ఉచ్చులు, జంతువులను వేటాడడానికి ఉచ్చులు. అంటే ఆదివాసులు ఎక్కువగా వేటే వాళ్ళ వృత్తి అన్నమాట. వేటాడుతూ ఉంటారు, ఎక్కువ శాతం వేటాడుతూనే ఉంటారు అన్నమాట. ఇంకొక వార్డులోకి వెళ్దాం, ఇక్కడ ఏముందో చూద్దాం. ఇక్కడైతే మొత్తానికి అయితే చేపలు పట్టే సామాగ్రి అయితే ఉంది. ఇది ఒకటి, దేంటో కూడా మనకు అర్థం కావట్లేదు. దిమ్మిసలు ఉన్నాయి. కోడి గూడు అన్నమాట. కోడి గూడు ఎలా ఉందో చూడండి, చాలా అద్భుతంగా ఉంది, చాలా బాగుంది కదా. సో ఆదివాసుల గూళ్ళు అలా ఉంటాయి. ఇవి వ్యవసాయ సామాగ్రి అన్నట్టు. కప్పెర్లు, బోనగలు, ఇవి జల్లెడు, వడ్ల జల్లెడలు, ఇత్తడి బోనగలు, అంటే ఇవి పశువులకు కడతారన్నమాట. ఇవేమో విత్తనాలు వేసుకునే కర్రు, నేగలు దున్నుకునేది, గొడ్డెలలు, కొడవళ్ళు చూడండి పంట కోసుకోవడానికి. అలాగే బుట్టలు ఉన్నాయి, కత్తులు ఉన్నాయి, అన్నీ ఆదివాసులు వాడుకునేటివి. ఇది దర్భగడ్డితో వాడిన చాప. అలాగే ఉట్లు కూడా ఉన్నాయన్నమాట, పవిత్ర వస్తువులని. తర్వాత ఇక్కడ ఇంకొకటి ఉంది చూద్దాం, ఇక్కడ ఏముందో ఫ్రెండ్స్ చూడండి. ఇక్కడ ఉంది తూత కొమ్ము, గజ్జెలు, పెద్ద గజ్జెలు చూడండి. ఆదివాసులు అప్పుడప్పుడు మెడలో కట్టుకుంటుంటారు కదా. సో అది పురాతన కాలపు బిందె, కుండలు, పగిడిద్దరాజు చెవిపోగంట ఇది చూస్తున్నారు కదా. పగిడిద్దరాజు గుర్రం సవారీ చేసినటువంటిది, బోనం కానీ, అడారాల కుండలు అంటారు వీటిని. సమ్మక్క తల్లి వాడినటువంటి బుర్ర చూడండి ఎలా ఉందో. అట్లాగే దీపం, వడ్డెర వస్త్రాలు, హనుమంతుని మొలతాడు అని ఇది ఒక వనమూలిక అన్నమాట. ఇక్కడ చూస్తే గజ్జెలున్నాయి.
గోవిందరాజు రాయి అన్నట్టు అది. గంటలు కూడా ఉన్నాయి. పూతకొమ్ములు, నెమలి దీపం. ఇక్కడ చూస్తున్నట్టయితే జాతర నమూనాలు కనిపిస్తుంటాయి. శివసత్తుల బోనాలు ఎత్తుకొని ఆడుతుంటారు. ఇది జంపన్న వాగు. ఇక్కడ ఆదివాసులు ఎక్కువగా ఉపయోగించేది ఆనపకాయ బుర్రలు అన్నమాట. ఆనపకాయలు తెలుసు కదా ఎట్లుంటాయో. సో వాటితోనే బుర్రలు నీళ్ళు వాడుకుంటారు వాటర్కి. వాళ్ళ పీటలు, చెక్క పీటలు చూడండి ఎలా ఉన్నాయో. ఇందులో ఇంకా బాగా మ్యాటర్ రాసి ఉంది. మనం అక్కడికి వెళ్తే మంచిగా తీరిగ్గా చూసి చదువుకోవచ్చును. ఇంకో చోటుకైతే వెళ్ళి చూద్దాం. బిందెలు కనిపిస్తున్నాయి చూడండి. ఇవి రాగి ఇత్తడి బిందెలు అన్నమాట. ఆదివాసులు ఎక్కువగా వాటిని వాడుతుండేది. మట్టి కుండలు, రాగి ఈ పాత్రలు ఎక్కువ వాడుతుండేవారు అన్నమాట. చూడండి ఇత్తడి చెంబులు కానీ, అట్లాగే చెక్కతో తయారు చేసిన చెంబులు, ఇవి గ్లాసులు కనిపిస్తున్నాయి కదా, రోళ్ళు ఇవి అన్నమాట. ఇక్కడ చాప అన్నమాట. ఇది కంక తడికతో తయారు చేసిన చాప మంచం, బుట్టలు, ఇవన్నీ ఆదివాసులు చాలా కళాకారులు అండి. ఎందుకంటే చాలా రకరకాలుగా తయారు చేస్తుంటారు కంక వెదురుతోని. ఇక్కడ చూడండి, ఆదివాసీ దేవతలు అంటే వనదేవతలు సమ్మక్క సారలమ్మలకి ఎట్లయితే గద్దెలు కట్టారో అట్లా ఆ విధంగా ఇక్కడ ఉందన్నమాట. మేడారం నమూనా ఇది మొత్తం. అక్కడ నిలువెత్తు మొక్కు బంగారం అంటే బెల్లం. ఇది Chilakala Gutta అన్నమాట. ఇక్కడ కనిపిస్తుంది కదా Chilakala Gutta. అక్కడ సమ్మక్క తల్లి తిరిగిన ప్రదేశాల గురించి. ఇక్కడ ఒక జెండా కనిపిస్తుంది చూడండి, వాటి మీద బొమ్మలు కనిపిస్తున్నాయి కదా. సో ఆదివాసులకు ఆ లిపి లేదు, ఆ భాషకు లిపి లేదు కాబట్టి వాళ్ళు కోడ్ లాంగ్వేజ్ని ఉపయోగించేవారు అన్నమాట. కోడ్ లాంగ్వేజ్ అంటే బొమ్మలతో ఆ కోడ్ని యూజ్ చేసి వాళ్ళ చరిత్రను అలా రాసుకోవడం జరిగింది. దాని ద్వారానే ఇప్పుడు మనము ఆదివాసీ చరిత్రను తెలుసుకోగలుగుతున్నాము. ఇక్కడ కనిపిస్తుంది చూడండి, ఇవి వింత అంటే జాతర అప్పుడు వీటిని వేసుకొని ఎగురుతూ ఉంటారు అన్నట్టు. ఇక్కడ కనిపిస్తుంది కదా డోర్లు, డప్పులు, ఇవి స్తంభాలు, అలాగే సమ్మక్క తల్లి ఇల్లు అన్నమాట, కుటీరము ఇలానే ఉండేది. ఆదివాసులు ఎక్కువగా కోయ నృత్యం చేస్తూ ఉంటారన్నమాట. ఇక్కడ కనిపిస్తుంది కదా బొమ్మలు ఎలా ఉన్నాయో చూడండి. విగ్రహాల రూపంలో మంచిగా చేశారు, అచ్చం మనుషుల్లాగానే కదలాడుతున్నట్టుగా. రెంజాడోలీలు వాయించుతూ చాలా విన్యాసాలు చేస్తూ ఉంటారు అన్నట్టు. కల్మషం లేని వాళ్ళు ఆదివాసులు అంటే. ఇక్కడ కనిపిస్తుంది కదా కోడ్ లాంగ్వేజ్ ఇదంతా.
ఇదంతా కోడ్ లాంగ్వేజ్ అన్నమాట. బొమ్మలతో లిపి లేని కాలంలో ఇలా బొమ్మలతోనే వాళ్ళు వాళ్ళ చరిత్రను రాసుకోవడం జరిగింది. సమ్మక్క పడగ అన్నమాట ఇది. జాతర అప్పుడు వీటిని ఎగిరిస్తూ ఉంటారన్నమాట. చూస్తున్నారు కదా, ఇది ఆదివాసుల చరిత్ర. మనకు దీని పూర్తి బయోడేటా తెలుసుకోవాలి అంటే దీనికి తెలిసిన వాళ్ళను, వడ్డర్ని, పూజారులను పట్టుకుంటే అర్థమవుతుంది. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇవి వ్యవసాయానికి సంబంధించిన సామాగ్రి అన్నమాట. ఎదురుకోళ్ళ మొక్కడు పురాతన కాలంలో అంటే అక్కడ కనిపిస్తుంది కదా సమ్మక్క తల్లిని ఎగిరేయడం అనేది. ఇందాక సమ్మక్క పగడ అనేది చూశారు కదా, అది కోయలు ఎట్లుంటారు అన్నమాట. వీళ్ళందరూ కోయలు అన్నమాట. సో పురాతన కాలం అంటే 1960లో ఎట్లయితే జాతర జరిగిందో ఈ నమూనా ఫోటోలు అన్నట్టు కనిపిస్తుంది కదా చూడండి. ఇవి అప్పుడు జాతర ఇలా జరిగింది అనేసి ఫొటోస్ అయితే ఆ మ్యూజియంలో అయితే పెట్టడం జరిగింది. ఇంకా దీని గురించి పూర్తిగా తెలుసుకోవాలంటే అక్కడ పుస్తకాలు కూడా మ్యూజియంలో కూడా ఉన్నాయి, ఆడియో రికార్డింగ్ కూడా ఉంది. ఇక్కడ చూడండి, ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇవి అప్పుడు 1960లో ఆ తర్వాతలో జరిగిన జాతర ఎలా జరిగిందో ఆ నమూనా ఫోటోలు అన్నట్టు. చూడండి చిత్రాలు చూడండి ఎలా ఉందో. జంపన్న వాగును వాగు దాటిస్తున్నారు. అప్పుడు బ్రిడ్జి లేదు, ఇప్పుడు బ్రిడ్జిలు ఉన్నాయి. 1980వ దశకంలో వరంగల్ వాసికి చెందిన శ్రీరామ వీరేష్ బాబు తీసిన వేట ఫొటోస్ అన్నీ కూడా. ఇక తర్వాత Chilakala Gutta, Adhivasi Musiyam చూసుకున్న తర్వాత చిలకల గుట్టకైతే వచ్చాం ఫ్రెండ్స్. ఇది Chilakala Gutta అన్నమాట. కనిపిస్తుంది కదా, ఇది Chilakala Gutta. సో Chilakala Gutta ఇక్కడి నుంచి అమ్మవారిని సమ్మక్క తల్లిని అయితే తీసుకొస్తారు. సమ్మక్క తల్లి ఏ ప్రదేశంలో నుంచి తీసుకొస్తారు? కుంకుమ బరిడి రూపంలో ఉంటుందట. ఇప్పుడు ఆ కుంకుమ బరిడి రూపంలో ఉన్నటువంటి తల్లిని అయితే చూపించబోతున్నాము. అక్కడి నుంచే తీసుకొస్తారు, ఎవరినైతే ప్రవేశం చేయరంట. మనం స్పెషల్గా అయితే వెళ్ళే ప్రయత్నం అయితే చేస్తున్నా, మీకు చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. ఇక్కడ నుంచి చూస్తుంటే అక్కడ ఒక వాగు లాంటిది ఒక ప్రదేశం అవుతున్నది. ఇది జంపన్న వాగులోకి కలుస్తుంది. సో ఇక్కడ ఆ గుట్ట నుంచి, గుట్ట లోపల నుంచి అయితే నీళ్ళు అయితే వస్తుంటాయి. Chilakala Gutta నుంచి అయితే సమ్మక్క తల్లి స్థావరం ఒక గృహ లాంటి ప్రదేశం అనేది లోపల ఉంటుందంట. అక్కడ అమ్మవారు ఉంటారంట. సాక్షాత్ సమ్మక్క తల్లి పిలిస్తే పలుకుతుందంట. మొత్తానికైతే ఇక్కడికైతే వచ్చాను. లోనుకి వెళ్ళే ప్రయత్నం వచ్చింది. ఈ నీళ్లు Chilakala Gutta నుండి అయితే వస్తున్నాయి, కనిపిస్తుంది కదా. అలాగైతే వెళ్ళే ప్రయత్నం అయితే చేశాం, కానీ చుట్టూ కంచె అయితే ఉంది ఫ్రెండ్స్.
చుట్టూ కంచె అయితే ఉంది, కానీ అక్కడ ఒక పూజారమ్మని అడిగితే చూపించారన్నమాట, సమ్మక్క తల్లి ఇక్కడ నుంచే తీసుకొస్తారని. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ మాత్రం యాక్టివేట్ చేసుకోండి. మేము పెట్టే వీడియోస్ ఎప్పటికప్పుడు మీకు నోటిఫికేషన్లో అందుతూ ఉంటాయి. Thank you for watching.